రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలతో నుండి యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి యాభై రూపాయలు, సన్న చిక్కుడ కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి నలభై రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో ముప్పై ఐదు రూపాయలు, చెవు వంకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, బీరకాయ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ఇరవై ఐదు రూపాయలు, బీట్రూట్ పదహైదు నుండి ఇరవై రూపాయలు, క్యాప్సికమ్ గ్రీన్ క్యాప్సికమ్ ఇరవై ఐదు నుండి నలభై రూపాయలు, బజ్జీ మిర్చి కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై రూపాయ నలభై నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాబేజు కిలో పది నుండి ఇరవై రూపాయలు, గోరు చిక్కుడ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సొరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో నలభై రూపాయలు, అనపకాయలు కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. చోచో కిలో పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పన్నీర్ కాకరకాయ కిలో ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఐదు నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పొట్లకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పది నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో పది నుండి పద్దెనిమిది రూపాయల దాకా, బెస్ట్ ఉంటే పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజు కిలో పది పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో నుండి నూట యాభై నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నాటి ఎర్రగడ్డలు కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు కిలో పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముల్లంగి కిలో పది నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనక్కాయ కిలో నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. యాభై కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి రెండు వందల నుండి ఐదు వందల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై రెండు ఇరవై ఒక్క పీసు కాలీఫ్లవర్ వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బూడిద గుమ్మిడికాయ కిలో పది రూపాయలతో నుండి పదహైదు రూపాయలు. తినే గుమ్మిడికాయ కిలో పది నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టెంకాయ కిలో నలభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి బెస్ట్ ఉంటే పది నుండి పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక చెన్నై కోయంబేడు ఆక్ష యాక్షన్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక చెన్నై కోయంబేడు మార్కెట్లో కూడా వర్షాలు ఎక్కువగా పడుతున్న వల్ల ఇక ఇటు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక కూడా ఎక్కువగా వర్షాలు పడుతున్న వల్ల మనకు చెన్నై కోయంబేడు మార్కెట్కు తరకారీ అనేది తక్కువగా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక రేట్లు అనేవి స్థిరంగా ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. మాకు వచ్చిన సమాచారం మేరకు మాత్రమే ఈ రేట్లు అనేది అప్డేట్ చే చేయబడుతుంది. రైతులందరూ కూడా అర్థం చేసుకోగలరని కోరుతున్నాము. నమస్కారం. చాలామంది రైతులు మన వీడియో ఇంగ్లీష్లో వస్తుంది అని అడుగుతున్నారు. మీరు సెట్టింగ్స్ ఆప్షన్లో వెళ్ళిందన సెట్టింగ్స్ ఆప్షన్లో తెలుగు ఇంగ్లీష్ అనే ఆడియో ఉంటుంది. మనం తెలుగు పైన క్లిక్ చేస్తే మనకు తెలుగులో ఆడియో అనేది వస్తుంది.